హాయ్ అండి, నమస్తే. Welcome back to JHANSI'S tasty food. ఈరోజు మరొక మంచి రెసిపీతో మేము ముందుకైతే వచ్చాను. chapati అండ్ కోడిగుడ్డు మసాలా కర్రీ చాలా బాగుంటుంది టేస్ట్, నాకైతే చాలా ఇష్టం అన్నమాట. ఇలా ఒక్కసారి చేసి పెట్టండి, 1-2 చపాతీలు కాదు 4-5 చపాతీలు అయినా సరే కావాలి అంటారు, అంత బాగుంటుందన్నమాట టేస్ట్. అలాగే చపాతీలు మనం అప్పటికప్పుడు చేసిన చాలామంది గట్టిగా వస్తున్నాయి, అలాగే పొంగట్లేవని చెప్పి అంటూ ఉంటారు. నేను చెప్పిన ఈ ప్రాసెస్లో ఒక్కసారి చేయండి, మీరు అప్పటికప్పుడు పిండి కలిపి చేసినా సరే చపాతీలు మెత్తగా మంచిగా పొంగుతూ మంచిగా పొరలు పొరలుగా వస్తాయి. తప్పకుండా నేను చెప్పిన ప్రాసెస్లు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనం ఇంకా లేట్ చేయకుండా తయారీ విధానాన్ని చూద్దాం. ముందుగా మనకి కావాల్సిన ఎగ్స్ అయితే ఒక పక్కన బాయిల్ చేస్తున్నాను, ఇంకో పక్కన బేసన్లోకి జల్లెడ పెట్టేసి పిండిని జల్లించుకుంటున్నాను. నేను విడిగా దొరికే గోధుమ పిండి తీసుకున్నాను, ఆశీర్వాద్ గోధుమ పిండి అయితే కాదు. తర్వాత దీంట్లోకి హాఫ్ స్పూన్ ఉప్పును వేసుకొని ఒకసారి పిండి అంతా కలిసేలాగా కలుపుకొని తర్వాత దీంట్లోకి కొంచెం కొంచెం వాటర్ వేస్తూ కలపాలి. ఒకేసారి ఎక్కువగా వాటర్ వేసి కలపొద్దు. ఇక్కడే ఉందన్నమాట టెక్నిక్. మనం పిండి ఎంత బాగా కలిపితే మనకి చపాతీలు అంత బాగా వస్తాయి. అప్పటికప్పుడు చేసినా సరే నేను చెప్పిన విధంగా ఇలా ఒక్కసారి పిండి కలపండి. మనం నార్మల్గా పిండి ఎలా అయితే కలిపామో అలా కలిపిన తర్వాత ఒక్కొక్క స్పూన్ వాటర్ వేస్తూ మళ్ళీ పిండిని కలపాలి. అలా ఒక స్పూన్ వాటర్ వేసి 2 మినిట్స్ కలపండి, మళ్ళీ ఒక స్పూన్ వాటర్ వేసి మళ్ళీ 2 మినిట్స్ కలపండి. అలా 6-7 స్పూన్స్ వాటర్ వేసుకొని మనం పిండిని కలిపామంటే పిండి మంచిగా మెత్తగా అవుతుంది. మనం అప్పటికప్పుడు వెంటనే చపాతీలు చేసినా మంచిగా మెత్తగా వస్తాయి, పొరలు పొరలుగా ఉంటాయి. ఈవినింగ్ వరకు రేపటి వరకు ఉన్నా సరే అలాగే మెత్తగా ఉంటాయి అన్నమాట. పిండి మంచిగా మెత్తగా అయిపోయింది కదా, జస్ట్ ఒక 5 మినిట్స్ పాటు పక్కన పెడుతున్నాను. పిండి నానడానికి కాదండి, ఇప్పుడే చెప్పారు కదా పిండి నానకున్నా పర్లేదు అప్పటికప్పుడు చేయొచ్చు అని చెప్పి, అప్పటికప్పుడు చేయొచ్చు. నేను ఈ చపాతీలో కావాల్సిన కర్రీ అయితే ప్రిపేర్ అవ్వలేదని చెప్పి జస్ట్ ఒక 5 మినిట్స్ పక్కన పెడుతున్నాను. ఇంకో పక్కన కర్రీ కూడా మనము వండేస్తే అటు పక్కన కర్రీ అవుతుంది, ఇటు పక్కన chapati చేసుకోవచ్చు కదా. అందుకని స్టవ్ మీద కడాయి పెట్టుకొని 1 స్పూన్ ఆయిల్ వేసుకొని పావు స్పూన్ చొప్పున ఉప్పు, కారం, పసుపు వేసుకొని మనం బాయిల్ చేసిన ఎగ్స్వి పొట్టు తీసేసి ఫోక్ స్పూన్తో అంతా గుచ్చుకొని ఆ ఎగ్స్ని ఆ ప్యాన్లోకి వేసేసి పైనుంచి మూత పెట్టేసి అలా గిన్నెను ఊపుతూ ఉన్నామంటే తొందరగా మనకి ఇలా మంచిగా ఫ్రై అయిపోతాయి. మీద చిల్లకుండా చుట్టుపక్కల పడకుండా ఈజీగా అయిపోతుంది అనమాట. ఎప్పుడైనా ఎగ్స్ని ఇలా మంచిగా ఫ్రై చేయండి. ఈ విధంగా మంచిగా ఎగ్స్ ఫ్రై అయిపోయిన తర్వాత పక్కన పెట్టేసి అదే కడాయిలోకి మళ్ళీ ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని హై ఫ్లేమ్లో 2 నిమిషాల పాటు మిక్స్ చేసుకొని తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 3 to 4 minutes పాటు ఉంచండి. ఈ విధంగా మగ్గుతాయి ఆనియన్స్. ఇలా మగ్గిన తర్వాత దీంట్లోకి టమాటా ప్యూరీ వేసుకోండి. 3 మీడియం సైజ్ టమాటాలను తీసుకొని ఇలా ప్యూరీ చేశాను. ప్యూరీ వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టేసి దగ్గరకు వచ్చేంత వరకు ఉంచండి. ఇలా దగ్గరకు వచ్చి ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత పావు స్పూన్ పసుపుని, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని, రుచికి తగినంత ఉప్పుని, 1.5 స్పూన్ కారాన్ని, అలాగే కరివేపాకుని, పచ్చిమిర్చిని వేసుకొని అలాగే ఒక 2 నిమిషాల పాటు కలుపుతూ ఉండండి. తర్వాత దీంట్లోకి 1.5 గ్లాస్ వాటర్ వేసుకొని మరొకసారి అంతా కలుపుకొని దగ్గరకు వచ్చేంత వరకు మరిగించాలి. ఒక 60% మనకి మరిగిన తర్వాత దీంట్లోకి 1 స్పూన్ ధనియా పౌడర్ని, పావు స్పూన్ గరం మసాలాని, అలాగే 1 స్పూన్ కసూరి మేతి వేయండి. కసూరి మేతి వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేసాక ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా ఎగ్స్ని, ఆ ఎగ్స్ కూడా అన్నీ వేసేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకోండి. ఇలా నెమ్మదిగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టేసి మొత్తం దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించండి. చూడండి, ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేసి చాలా మంచిగా ఉంది కదా, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఈ విధంగా మనకి కర్రీ ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని మరొకసారి అంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయండి. ఎంతో రుచికరమైన ఎగ్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. చపాతీలోకి చాలా బాగుంటుందండి ఈ కర్రీ, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చపాతీలోకి కావాల్సిన మనకి ఎగ్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా. మనం ఇప్పుడు chapati చేసుకుందాం. ముందుగానే పిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పిండిని మరొకసారి కలుపుకొని ఇక్కడ చూపించినంత సైజులో ముద్దలు అయితే చేసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు ఫ్లోర్ పైన ఆయిల్ అప్లై చేసుకొని chapati కర్రతో పూరి అంత సైజులో చపాతీని ఒత్తండి. దానిపైనుంచి ఆయిల్ అప్లై చేసుకొని ముందుగా ఇటొకసారి ఫోల్డ్ చేయండి, సైడ్కి ఒకసారి ఫోల్డ్ చేయండి. మడత చపాతీలు అంటారు కదా, ఆ విధంగా ఫోల్డ్ చేసుకోండి. అలా ఫోల్డ్ చేసుకొని chapati కర్రతో ఇలా మనము చపాతీలు అయితే చేసుకోవడమే. ఇది మడత chapati కాబట్టి రౌండ్గా అయితే రావన్నమాట, ఇలా కొంచెం షేప్ ఇలా ఈ విధంగా వస్తాయి. నేను chapati చేసేటప్పుడే ముందుగా స్టవ్ మీద chapati ప్యాన్ అయితే పెట్టేశాను. ప్యాన్ బాగా వేడైన తర్వాత మనం చేసుకున్న chapati వేసుకొని అటొకసారి ఇటొకసారి తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఈ విధంగా కొంచెం కాలిన తర్వాతే మనము ఆయిల్ వేసుకోవాలి. ముందుగానే ఆయిల్ వేస్తే అంతగా పొంగవన్నమాట. చూడండి ఎంత బాగా పొంగాయో చపాతీలు, చాలా మెత్తగా వచ్చాయి. అటొకసారి కొంచెం ఆయిల్, ఇటొకసారి కొంచెం ఆయిల్ వేసుకొని ఈ విధంగా చపాతీలు అయితే కాల్చుకోవడమే. చాలా సింపుల్ కదా. మరొకసారి చూపిస్తున్నాను చూడండి. ఫ్లోర్ పైన ఆయిల్ అప్లై చేసుకొని పూరి అంత సైజులో చపాతీని ఒత్తుకొని దానిపైనుంచి ఆయిల్ అప్లై చేసి అటొకసారి ఇటొకసారి వేసి ఫోల్డింగ్ చేయాలి. ఫోల్డింగ్ చేసి chapati కర్రతో వెడల్పుగా ఒత్తుకోవడమే. మీకు కావాలనుకుంటే మీరు chapati కాల్చేటప్పుడు ఆయిల్ వేసుకోండి, వద్దనుకుంటే ఆయిల్ వేయకండి, ఎలా అయినా ఓకే.
ప్యాన్ అయితే బాగా వేడైంది కదా, దానిపైన మనం చేసుకున్న chapati వేసాను. ఇలా అటొకసారి ఇటొకసారి టర్న్ చేయాలి, ముందుగానే ఆయిల్ వేయొద్దు. చూడండి ఎంత బాగా పొంగుతుందో chapati అయితే. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేయండి, జస్ట్ పావు టీ స్పూన్ చాలండి. ఇలా కొంచెం ఆయిల్ వేసేసుకొని మళ్ళీ ఒకసారి అటు ఇటు టర్న్ చేసుకొని మనం చపాతీలు అయితే కాల్చుకోవడమే. చాలా బాగా వచ్చాయి చూడండి మీరే ఎంత మెత్తగా ఉన్నాయో. 2 రోజులు ఉన్నా సరే అస్సలు గట్టిపడవు అన్నమాట, అలాగే మెత్తగా ఉంటాయి. పొరలు పొరలుగా చాలా బాగా వచ్చాయి చపాతీలు. మీరు చపాతీలు చేయాలంటే పిండి కలపాలి, నానబెట్టాలి అదంతా ఏమీ లేదండి. నేను చెప్పిన ఈ ప్రాసెస్లో మీరు ఒక్కసారి ట్రై చేయండి, మీకు చాలా చక్కగా వస్తాయి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే నా వీడియో కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా నేను ముందు ముందు ఎలాంటి వీడియోస్ చేయాలో కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి, తప్పకుండా చేసి చూపిస్తాను. మంచి మంచి రెసిపీస్ మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను అప్లోడ్ చేయగానే వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, మీరు వెంటనే నా వీడియో అయితే చూసేయచ్చు. లైక్ చేయడం, కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు చేసే ఒక్క లైక్, ఒక కామెంట్ వల్ల నా వీడియో ఇంకొక 200 మెంబర్స్కి సజెస్ట్ చేస్తుందన్నమాట. తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching. Bye friends.